కాంగ్రెస్ నాయకులు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి దిష్టిబొమ్మను దగ్ధం చేయడాన్ని మా బీజేవైఎం జమ్మికుంట పట్టణం ద్వారా, శాఖ ద్వారా తీవ్రంగా ఖండిస్తూ, నిన్న కొన్ని చిల్లర మాటలు మాట్లాడుతూ, మీరు అన్నం ప్రవీణ్ చిల్లరగా మాట్లాడుతూ, అన్నం ప్రవీణ్ గుర్తుపెట్టుకో, నువ్వు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కండువా మారుతూ నువ్వు బండి సంజయ్ కుమార్ గారిని విమర్శించే స్థాయిని కాదని చెప్పి మేము తెలియజేస్తూ, ఇంకొకసారి కనుక మీరు చిల్లరగా వల్లరగా మాట్లాడి బండి సంజయ్ అన్న కుమార్ గారి మీద చిల్లరగా మాట్లాడితే మీకు పుట్టగతులు ఉండవని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి సంజయ్ అన్న గారు ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త నుంచి ఏబీవీపీ నాయకునిగా, యువమోర్చా నాయకునిగా ఉండి ఇలా కేంద్ర హోం సహాయ మంత్రి ఎదిగిందంటే సంజయ్ అన్న కుమార్ గారి కష్టఫలం. ఇలా ఒక కార్యకర్త ఎదిగిందంటే అది గొప్పతనం అని చెప్పి మేము భావిస్తూ, మీ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు తెలుసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం మా రాష్ట్రానికి ఎంత నిధులు ఇస్తుందో మీరు తెలుసుకోక చిల్లరగా మాట్లాడితే సహించలేదని చెప్పి కూడా మేము తెలియజేస్తూ, ఇంకొకసారి కనుక చిల్లరగా ఇట్లా సంజయ్ అన్న మీద కనుక ఏమైనా చెవాకులు చెవాకులు పేలిస్తే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నాం.
మోర్చా జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో నిన్న ఏదైతే పట్టణంలోని చౌరస్తాలో యూత్ కాంగ్రెస్ నాయకులు సంజయ్ అన్న గారి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగిందో, దానిని మించిన వెకిలి చేష్ట ఇంకోటి లేదు. ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి మా యువమోర్చా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సుదీర్ఘ పోరాటం చేసినటువంటి 30 సంవత్సరాల నుంచి జాతీయ హక్కుల కోసం పోరాడిన మందకృష్ణ మాదిగ గారికి ఏదైతే పద్మశ్రీ అవార్డును కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందో దానికి హర్షం వ్యక్తం చేస్తూ, ఈ రోజు వీళ్ళు మాట్లాడుతున్న గద్దర్ మీద కేసులు పెట్టి గద్దర్ గారిని ఇబ్బంది పెట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వం. ఆయనను యాంటీ టెర్రరిస్ట్గా ప్రొటెక్ట్ చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం. ఎవరి దగ్గర ఆధారం లేకుండా ఉన్నాయా? 2005లో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో గద్దర్ గారి మీద ఉపా కేసు పెట్టింది ఎవరు? మీకు తెలీదా? ఈరోజు మీ పార్టీలో చేరారని చెప్పేసి కేవలం రాజకీయ లబ్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలను ప్రజలు మర్చిపోవాలని చెప్పేసి వాటి అమలులో ప్రభుత్వం వైఫల్యం చెందింది కాబట్టి దాన్ని మర్చిపోవాలని ఈరోజు గద్దర్ గారిని తెర మీదకి తీసుకొచ్చి ప్రజలలో ఒక గందరగోళాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ గుండాలారా, గుర్తుపెట్టుకోండి. మా బీజేపీ పార్టీ అనేది క్రమశిక్షణతో కూడిన పార్టీ. వేరే పార్టీలలో పోయి ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి వెళ్ళి మాట్లాడే నాయకులు ఉన్నారు మా దాంట్లో. మీరు ఈరోజు మాట్లాడుతున్నారు, మా సంజయ్ అన్న గారు ఏబీవీపీ కార్యకర్త నుంచి కార్పొరేటర్ అయ్యి, కార్పొరేటర్ నుంచి ఎంపీ గారై, ఎంపీ నుంచి రాష్ట్ర అధ్యక్షుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి అయ్యి ఇప్పుడు కేంద్ర సహాయ మంత్రిగా కొనసాగుతున్న వ్యక్తిని మీరు ఇట్లాంటి చిల్లర మాటలు మాట్లాడడం మీ స్థాయి అది కాదు, గుర్తుపెట్టుకోండి. స్థాయిని మించిన మాటలు మాట్లాడితే రేపు మీరు అన్నట్టుగానే మీ గ్రామాలలో, పట్టణాలలో యువమోర్చా ఆధ్వర్యంలో మీ నాయకులను ఎక్కడికక్కడ అడ్డుకుంటాము. ఈ కానుంచి మీరు తప్పుడు వ్యాఖ్యలు చేస్తే గనక మా దగ్గర నుంచి ఎలాంటి రిప్లైలు వస్తాయో కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. అంత దారుణమైన పరిణామాలు ఉంటాయి, గుర్తు పెట్టుకోండి కాంగ్రెస్ నాయకులు.